ఎన్ని ఎకరాలు కొట్టాలి ఇయ్యాల?
ఇవాళ మొత్తం 5 ఎకరాలు కొట్టినాము, ఈడ ఎకరం కొట్టాలి. మా తొండకు పోవాలి నేను.
మందం తెచ్చుకోవాలి.
ఇక్కడ చేస్తున్నా. నా పేరు నీరటి చిరంజీవి. తొండ నుంచి వచ్చిన, నా పేరు నీరటి చిరంజీవి.
ఏమమ్మా, ఇప్పుడు దేనికి కొడుతుర్రే మందు?
పొలానికి, పొలానికి కొడుతున్నాం.
ఇప్పుడు పొలానికి ఎందుకన్నట్టు?
రోగం వచ్చింది పొలానికి, రోగం వచ్చి అంతా ఖరాబ్, పురుగు తిని ఆ మందులు కొట్టిన మందులు పనిచేస్తలేవు.
మందు కలిపిరా అలా?
ఏమంటావు అక్క?
మందు పోసిరా అలా?
నీళ్ళు ముంచి పెట్టు రెండు గిన్నెలలో. అంతేనా?
చూడు రే, బుర్ర పంపులతోనైతే ఇవేం పంపులు అంటారు?
తైవాన్ పంపులు.
తైవాన్ పంపులు.
తైవాన్ పంపులు.
తైవాన్ పంపులు. మరి ఈ పొలం ఆయన ఏడే మరి ఉండా?
ఆయన ఆషాఢం పోయింది, మేకలు తెస్తానికి. ఆషాఢం మేకలు తెస్తానికి పోయింది.
ఆహా. చూడండి పాపం, ఇక పొలంలో దిగి నడుచుకుంటా కొట్టాలి దిగబాట్ల కూడా.
వాళ్ళు వచ్చినప్పుడు దింపు, ఈ కొత్త గని పంపులు.
అవును.
కిందికి పోతుంది.
ఓ కిందనా ఇంక ఇప్పుడు కొట్టేది?
ఆ తుమ్మ చెట్టు ఇటు వస్తాడు,
ఇది ఉందా కొట్టేది?
ఇగో ఇది. పత్తి ఏరుతాయి ఈ చేను.
ఆహా, అలాదేనా?
ఇగో తమ్ముంది. ఇగో ఈ తుమ్మ చెట్టుది, ఆ సమ్మది.
ఆహా. ఇక్కడనైతే మేము పత్తి ఏరుతున్నాం. నేనైతే వెనక పడుతున్నా. ఇప్పుడు నువ్వు బిందె ఎత్తుకపోవాలా? ఈడికి వస్తారా?
కొత్త బిందెలో పట్టి
పట్టి మందు కలిపి పెడతావా?
మందులో పోసి పెడతా.
ఇవేనా మందులు? ఈడ కలిపినట్టున్నావుగా?
చూడుర్రి, అక్కడనైతే మందు కొట్టుడు అయితే స్టార్ట్ చేసిర్రు. దిగవాట్ల నడుచుకుంటా బాగానే కొడుతుర్రే.
5 ఎకరాలు కొట్టేస్తున్నారు.
5 ఎకరాలు కొట్టిరా పొద్దున్న నుంచి?
ఈ ఎకరం కొడితే 6 ఎకరాలు.
సాయంత్రం దాకా ఉందా ఇవాళ?
ఈ ఎకరం కొడితే అయిపోద్ది. ఇంకా రెండు మూడు పంపులు అయితే అయిపోద్ది. ఎక్కడిది కూలి ఎక్కడిది? ఇప్పుడు ఆయన కొన్నాళ్ళే. ఆయన కొడుకు, ఆయన బిడ్డ ఇచ్చాం, నా బిడ్డ ఇచ్చాం.
ఆహా, ఇప్పుడు ఆ బిడ్డలు ఇచ్చిరని మందు కొడతానికి వచ్చిరా?
ఆయన భూమి పట్టిండు, ఈయన సొమ్మంది పట్టిండు.
ఆహా. ఇప్పుడు ఎకరానికి ఎట్లనే మరి మందు కొడితే? ఎకరం లెక్కనా లేకుంటే కూలా?
లేదు, లేదు, ఊకనే.
ఊకనే కానీ చెప్పరా అందాదా ఎంత ఇస్తురని మీ ఊళ్ళే?
ఎకరానికి 1000 రూపాయలు.
అంటే రోజు మొత్తం అన్నట్టు.
మా చౌరస్తా ఆడ దినాలు ఉన్నాయని.
రోజు మొత్తానికి 1000 రూపాయలు కదా? రోజు మొత్తం కొడితే 1000 రూపాయలు.
10 గంటలు పోతారు. మీకు రోజు లెక్క కాదు, ఇప్పుడు నీకు పొలం లెక్క ఉంటుంది.
పొలం లెక్క ఎకరానికి.
2 ఎకరాలు కొట్టి వాళ్ళే వస్తారు.
ఆహా. Okay friends, bye. చూడుర్రి, పొలంలో దిగబడకుండా మరి ఎట్లా కొడుతుర్రో పాపం మందు. వీళ్ళే తైవాన్ పంపులతోనైతే ఎంత బాగా. రెండు పంపులతోనైతే కొడుతుర్రు పొద్దున్న నుంచి. అంటే మార్నింగ్ వచ్చిరంట, ఇప్పుడు టైం 10:30 అవుతుంది. 6 ఎకరాల దాకా కొట్టిరంట ఇప్పటి వరకు. ఒక మనిషికి వచ్చేసి 1000 రూపాయలు అంటారు మందు కొడితే. ఇక్కడ ఈ వర్షం అంతా ఇక్కడ మొత్తం కొట్టిరు. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పత్తేరు వచ్చినాం. ఇక్కడ చూడుర్రి, మా వరి చేనులోనైతే మందు కొడుతుర్రు చూడండి. తైవాన్ పంపులతోనైతే కొడుతుర్రు. దిగి పొలంలోనైతే దిగబడుకుంటా మస్తు కొడుతుర్రు.